ఒకసారి ఈ వీడియో చూడండి, తర్వాత మాట్లాడుకుందాం.
సరే, నేను వెళ్ళొస్తా.
నువ్వు మారిపోయావురా.
నేనే మరణే.
పండగొచ్చి ఎప్పుడు తిరిగి వెళ్ళినా నీ ముఖంలో నవ్వుండేది కాదు. ఇప్పుడు ఆ బాధ కనిపించడం లేదు.
ఎందుకు బాధపడాలా? నేను ఎప్పుడు ఏ పండగ వచ్చినా గతుకుల దారిలో చితికిన బతుకులే నాకు కనిపించేవి. కానీ ఈ సంక్రాంతి నాకు గుంతలు లేని రోడ్లతో, కలతలు లేని రైతులతో, కల్మషం లేని నవ్వులతో నాకు స్వాగతం పలికింది. నాలుగు వేలు పింఛను పెరగడంతో ఆనందంగా ఉన్న బామ్మ, ల్యాండ్ టైటిలింగ్ రద్దుతో తన పొలం తన చేతికొచ్చి సంతోషంలో బాబాయ్, ఈ జనవరికి వచ్చే జాబ్ క్యాలెండర్ కోసం ధీమాగా ఎదురు చూస్తున్న తమ్ముడు. ఈ మార్పంతా కేవలం ఆరు నెలల్లో సాధ్యపడింది.
పండగ బాగా జరిగిందా? గాడిద గుడ్డేం కాదు. మీరు ఇత్తనన్న ప్రియస్కు దొరక, సరిగా పనులు లేక, చేతిలో డబ్బులు లేక ఈ పండగ సరిగా జరుపుకోలేకపోయాంరా బాబు అని చెప్పి రాష్ట్రం మొత్తం కోడే కోతామని తెలుసుకోండి. ముందు ఏర్లై పారుతా ఉంటే, జూదం విచ్చలవిడిగా నడుస్తా ఉంటే, చేతిలో డబ్బులు లేక ఇంట్లో సామానాలు తాకట్టు పెట్టి జూదం ఆడి జూదంలో పోగొట్టుకుని మందు ఖర్చు పెట్టి ఈ పండగ చితికిపోయిన కుటుంబాలు చాలా అంటే చాలా ఉన్నాయి. అది తెలుసుకోండి ముందు. పింఛన్లు ఇచ్చేద్దామని సంబరపడిపోతాం కాదండి, ఓ చేతితో పింఛనిచ్చి ఇంకో చేతితో పింఛన్ తీసేస్తున్నటువంటి పార్టీ మీ కూటమి పార్టీ. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి కల్లా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేద్దాం, డిఎస్సి ఇస్తామని చెప్పి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకుండా, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకుండా ఉద్యోగాల పేరిట యువతను మోసం చేసినటువంటి పార్టీ మీ కూటమి పార్టీ. రైతులకి డబ్బులు ఇస్తాం, రైతులను ఆదుకుంటామని చెప్పి ఈ పండగకి రైతులకు డబ్బు లేకుండా రైతుల్ని నిట్ట నిలువునా ముంచేసినటువంటి పార్టీ మీ కూటమి పార్టీ. సంక్రాంతిలోపు రాష్ట్రంలో ఉన్న రోడ్లన్నీ వేసేస్తామని చెప్పి వేయకుండా ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నదన్నట్టుగా ఈ రాష్ట్ర రోడ్లను గాలికి వదిలేసినటువంటి పార్టీ మీ కూటమి పార్టీ. ఇకపోతేనన్నా చంద్రబాబు నాయుడు వస్తే జాబ్ వస్తుంది జాబ్ వస్తుంది అన్నారు కదా, అదేదో నువ్వు ఇక్కడ ఉండి చేసుకోవచ్చు కదా, మళ్ళీ ఎందుకు ట్రైన్ ఎక్కేసి వెళ్ళిపోవటం అక్కడికి? <laughs> ఈ సంక్రాంతికి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండేవారని రాష్ట్రం మొత్తం కోడే కూస్తా ఉంది. చంద్రబాబు నాయుడు వచ్చాక పండగ లేదు పబ్బనం లేదన్నట్టుగా ఉంది ఈ పండగ అని చెప్పి అనుకుంటా ఉన్నారండి మరి.